భారతీయ జనతా పార్టీ మరి ఎంపీ అభ్యర్థిగా మేడ్చల్ మల్కాజిగిరి ఎంపీ అభ్యర్థిగా ఉద్యమ నాయకుడు, గతంలో ఎమ్మెల్యేగాను అలాగే మరి రాష్ట్ర మంత్రిగాను పనిచేసి విశేషమైనటువంటి అనుభవం ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మన ముందుకి వచ్చారు. వారిని అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించవలసినటువంటి బాధ్యత మన మీద ఉందని కాలనీ ప్రజలందరూ కూడా గమనించవలసినటువంటి విషయం. మరి ఏదైతే పార్లమెంటు ఎన్నికలు 13వ తారీఖు, రాబోయే 13వ తారీఖు జరుగుతున్నాయో, మరి ఆ ఎన్నికల్లో ఈవీఎం ప్యానెల్ ఈ విధంగా ఉంటుంది. మరి రెండవ సీరియల్ నెంబర్ 2లో వారి యొక్క గుర్తు అలాగే వారి ఫోటో ఉంటుంది. దీని మీద మనం ఈ విధంగా ప్రెస్ చేసి బీప్ సౌండ్ వస్తుంది. ఆ బీప్ సౌండ్ వచ్చేంత వరకు ఈ విధంగా ప్రెస్ చేస్తే ఆ బీప్ సౌండ్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. తద్వారా వారికి ఓటు మనం వేసినట్టు అవుతుందని సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించాలని తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈటల రాజేందర్ గారు తెలంగాణ ఉద్యమం కోసం ఏ విధంగా పనిచేశారో, ఏ విధంగా పోరాటం చేశారో మనందరికీ కూడా తెలిసిన విషయం. మరి కాంగ్రెస్ అభ్యర్థి కానీ అటు బీఆర్ఎస్ అభ్యర్థి కానీ ప్రజలకు ఎంతవరకు తెలుసు అనేది ప్రజలు ఒకసారి ఆలోచించి ఈ విషయాన్ని గమనించి ఈటల రాజేందర్ గారికి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేసి వారికి ఓటును వేయాలని ఈ సందర్భంగా మరి 31వ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరొక్కసారి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి ఈటల రాజేందర్ గారిని గెలిపించాలి. అదేవిధంగా కేంద్రంలో మరి నరేంద్ర మోడీ గారికి మన మద్దతు చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకు అంటే గతంలో దాదాపు 4.5 నుంచి 5 దశాబ్దాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ ఏ విధంగా దేశాన్ని వెనక్కి తీసుకెళ్ళిందో మనం అందరం చూసాం. మరి కేవలం ఒక దశాబ్ద కాలంలో అంటే 10 సంవత్సరాల కాలంలో మరి ఏ విధంగా అన్ని విధాలుగా దేశాన్ని అభివృద్ధి చేస్తున్నాడో నరేంద్ర మోడీ మనం గమనిస్తున్నాం, చూస్తున్నాం. ఈరోజు 11వ స్థానంలో ఉన్నటువంటి దేశీయ ఆర్థిక వ్యవస్థ 5వ స్థానానికి మరి వచ్చింది. అంతకుముందు మరి ఒక రూపాయి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తే పావలా మాత్రమే, అంటే 25 పైసలు మాత్రమే లబ్ధిదారునికి వచ్చేది. కానీ ఇప్పుడు మరి డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ DBT విధానంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తుందో లేదా ఏదైతే పథకాలు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయో అవన్నీ కూడా డైరెక్ట్గా నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి వెళ్ళటం వల్ల మధ్యలో దళారీ వ్యవస్థ అనేది లేకుండా పూర్తిగా ఏదైతే మన ఖాతాల్లోకే లబ్ధిదారుని ఖాతాల్లోకి వెళ్ళటం వల్ల వారికి లబ్ధిదారులకు ఎంతో ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది.
అందుకే అడిగాను. అందుకే మీకు అడిగాను నేను. వీళ్ళకి అడిగాను. వెళ్తున్నారు మీరు. ఆ!
ఈ విషయాన్ని మనందరం కూడా గమనించి మరి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి భారతీయ జనతా పార్టీకి మీ అందరూ కూడా మద్దతు తెలియజేయాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
లేదు. వెళ్ళడానికి కాదు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకి.